సో అమ్మాయిలకి ఇక్కడ ఒక ఆర్టిస్ట్ అవ్వడమే కష్టం. అలాంటిది ఒక అమ్మాయి ఆర్టిస్ట్‌గా నిలదొక్కుంటూ ఒక 25 ఏళ్ళు సర్వైవ్ అవుతుందంటే ఇంకా కష్టం. అంటే చూస్తున్న వాళ్ళకి అర్థమవుద్ది. అంటే ఇక్కడ ఉండి లైవ్‌లో చూస్తున్న వాళ్ళకి తెలుస్తది ఆ పెయిన్. సో మీరెలా ఓవర్‌కమ్ చేస్తున్నారు ఇన్ని రోజుల నుంచి? చాలా ఉంటాయి వెనకతల ఆ స్ట్రగుల్స్, ఆ ప్రెషర్ గాని.
నాకు ఈ రోజుకి కార్ లేదు. నేను ఈ రోజుకి కారు కొనుక్కోలేను. నాకు ఈ రోజుకి ఒక యాక్టివా బైక్ ఉంది. ఒక యాక్టివా బైక్ తప్పించి నేను కారు కూడా కొనుక్కునే స్తోమత లేని దాన్ని. Simple my answer.
So coming to personal life.
Yeah!
ఎలా పెళ్లి చేసుకున్నారు?
హ్యాపీ.
ఏ టైంకి చేసుకున్నారు?
2013 చేసుకున్నాను. నాకు 27 ఇయర్స్ వచ్చాక. ఇండస్ట్రీలో ఏదో సాధించేద్దాం, పొడిచేద్దాం, పీకేద్దాం అని చెప్పి 27 ఏళ్ళు వచ్చేదాకా కూడా పెళ్లి చేసుకోలే. అంటే మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ ఉండదు ఇంక ఇండస్ట్రీలో అని ఉన్న టాపిక్కి టాక్కి 27 క్రాస్ అయ్యేదాకా కూడా నేను మ్యారేజ్ చేసుకోలేదు. ఇండస్ట్రీలో ఇంకా ఏదో సాధించాలి అన్న ఫీలింగ్తో. నేను వచ్చింది 13 ఇయర్స్కే ఇండస్ట్రీకి వచ్చా. 27 ఇయర్స్ వచ్చేదాకా కూడా నేను మ్యారేజ్ చేసుకోకుండా ఇండస్ట్రీలో క్యారెక్టర్స్ కోసమే వెయిట్ చేశాను. ఇంకా ఎంత చేసినా చేస్తున్నా. నాకంటూ గుర్తింపు ఉంది, నాకంటూ క్యారెక్టర్ ఉంది, నాకంటూ ఎస్పెషల్గా ఒక సీన్స్ ఉన్నాయి. కానీ నాకు ఎందుకు నేను ఎలివేట్ అవ్వట్లేదు, లేకపోతే నాకు ఇంకెందుకు నెక్స్ట్ అనేది నెక్స్ట్ వస్తున్నా నాకు ఎందుకు ఆ కెరియర్ వేరే విధంగా వెళ్ళట్లేదు అనేది నాకు తెలియట్లా. ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి 13లో నేను ఒక షూట్కి వెళ్తే షూట్లో ఆయన ప్రొడక్షన్ మేనేజర్ నా హస్బెండ్. ఆయనే చూసి, ఆయనే ఫాలో అయ్యి, ఆయనే ప్రపోజ్ చేసి మా ఫ్యామిలీని ఒప్పించుకొని పెళ్లి చేసుకున్నారు.
Love marriage.
Love marriage, love cum arranged marriage, 2 families ఒప్పుకున్నాయి. సింపుల్గా టెంపుల్లో పెళ్లి చేసుకున్నాం. హ్యాపీ. ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు.
బేసిక్‌గా సినిమాల్లో ఏంటంటే సినిమా వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడరు. అంటే మీరు ఎంత
నాకు ఆయన ప్రపోజల్ నచ్చింది.
క్యూరియస్‌గా నచ్చుంటారు.
ఆయన ప్రపోజల్ నచ్చింది. నేను మనిషిని కూడా చూసానో లేదో నాకు కరెక్ట్గా తెలియదు. ప్రపోజల్ నచ్చింది. నేనున్న ఇండస్ట్రీని 14 ఇయర్స్ అప్పటికి నాకు కంప్లీట్ అయిపోయినా నాకు ఒక్కళ్ళు ఒక్కొక్కలాగా ప్రపోజ్ చేసి ఉంటారు. నన్ను ఎవరు లవ్ చేయలేదండి, నాకు ఎవరు ప్రపోజ్ చేయలేదండి అంటే ఫూలిష్. నేను అప్పుడున్న నా ఫిజిక్ వేరు, నాకు రెండో ఇలియానా అన్న పేరుంది, చాలా సన్నగా చాలా షేప్గా అదొక కర్వ్ ఉండేది బాడీ.
చాలా సన్నగా నితిన్ గారి మూవీలో
అది అయితే అసలు ఇక హారబుల్, అదొక boy character, play boy character అది.
చాలా సన్నగా మోడల్ టైప్‌లో.
చాలా సన్నగా. మీరు గమ్యంలో చూస్తే అసలు బాయా గాలా అనుకుంటారట, ఫ్లాట్గా ఉంటా నేనే. నేనే ఎప్పుడన్నా ఒకసారి గమ్యం పెట్టుకొని చూస్తుంటే ఛీ ఇది నేనేనా అనిపిస్తుంది. నాకు ఒక 17 ఇయర్స్ ఉండొచ్చు మేబీ అప్పటికి.
ఆ కర్లీ హెయిర్ ఒక్కటి గుర్తుపట్టగలిగి.
కర్లీ హెయిర్, కొద్ది కళ్ళు, కొద్ది పళ్ళు, ఎత్తుపళ్ళు, ఇవే కొద్ది గుర్తింపిస్తాయి. వీరా సినిమా అప్పుడు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. రవితేజ గారి సినిమా. నేను యాజ్ ఏ కొన్ని క్యారెక్టర్స్ చేశాక నాకు క్యారెక్టర్స్ రావట్లా, వెయిట్ చేస్తున్నా వెయిట్ చేస్తున్నా వెయిట్ చేస్తున్నా వెయిట్ చేస్తుండగా నాకు వర్క్స్ తగ్గిపోవడం వల్ల నేను as a background dancer artist, background డాన్సర్గా card తీసుకున్నా. మా అసోసియేషన్లో మెంబర్షిప్ తీసుకునే అంత కూడా నా దగ్గర అమౌంట్ లేవు ఆ రోజు కూడా.
నాకు ఒక సాంగ్‌కి అంటే ఒక షూటింగ్‌కి నేను బ్యాక్‌గ్రౌండ్ ఆర్టిస్ట్‌గా వెళ్తే అక్కడ మన ప్రేమ్ రక్షిత్ మాస్టర్ సాంగ్‌కొచ్చారు. ఒక పబ్‌లో సాంగ్ అనమాట. బ్యాక్‌గ్రౌండే చేస్తున్నా. నేను ఆర్టిస్ట్‌గానే బ్యాక్‌గ్రౌండ్ వర్క్ అంటే దానికి నేను హమ్ చేసుకుంటూ నా బాడీ లాంగ్వేజ్ ఇస్తుంటే మాస్టర్ పిలిచి, మీకు మంచి డాన్స్ చేసే స్కిల్స్ ఉన్నాయి. మరి మాకు ఇట్లా యూనియన్ ఉంది కదా! మీరు వెళ్ళి యూనియన్‌లో మా కార్డ్ తీసుకొని మెంబర్‌షిప్ తీసుకోవచ్చు కదా! అని. సార్ ఒకళ్ళని పిలిచి ఒకళ్ళని రికమెండ్ చేస్తే నేను యూనియన్‌కెళ్ళి 3000 అరౌండ్ నేను కట్టుంటాను అంతే కార్డ్‌కి ఫస్ట్. మిగతాది మొత్తం ఇన్‌స్టాల్‌మెంట్ బేసిక్‌గా కట్ అయిపోయింది. 1,00,000 నా కార్డ్ వాల్యూ కానీ 3000 కట్టుంటాను నేను ఆ టోకెన్ అమౌంట్ కింద. సాంగ్స్ చేశాను నేను బ్యాక్‌గ్రౌండ్ డాన్సర్‌గా. నేను ఐటెమ్ సాంగ్స్ చేశాను ఒక 5, 6 మూవీస్.
సో, ఒక డాన్సర్‌గా బావుందా? లైఫ్ ఎలా?
ఇప్పుడు చేయట్లేదండి బాబు. అంటే 2000 నేను 14, 15 నుంచి అయితే వర్క్ చేయట్లేదు డాన్సర్‌గా. లైఫ్ బాగుంది. నాకు కాల్స్ వస్తున్నాయి. ఇండస్ట్రీలో ఆల్రెడీ ఒక నేమ్ వచ్చింది. కొన్ని క్యారెక్టర్స్ పడుతున్నాయి. అండ్ బేబీస్ 2 బేబీస్ బోర్న్ అయ్యేటప్పటికి కొద్దిగా హెల్త్ బాడీ లాంగ్వేజ్ మారిపోయింది. స్ట్రక్చర్ మారిపోయింది. కొన్ని కాస్ట్యూమ్స్‌కి సూటబుల్ కాదు. కొన్ని కొన్ని కారణాల వల్ల కొన్ని కొన్ని క్యారెక్టర్స్‌ని పోగొట్టుకోకూడదు అనేసి నేను సాంగ్స్‌కి వెళ్ళట్ల. కానీ నాకు సాంగ్స్ అంటే ఇంట్రెస్ట్. ఎందుకంటే నాకు ఒకానొక టైంలో అదే ఫుడ్ పెట్టింది.
సో, ఏం లేని టైంలో సాంగ్స్ పెంచి
3 డేస్‌కి నేను 3400 చేంజ్ తీసుకునేదాన్ని చేతికి.
హుహు. సో, ఇప్పుడు మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు?
మేనేజర్.
ఇప్పటికి స్టిల్.
ఆయన తరపు నుంచి లైఫ్ అసలు అది వేరంతే. <laughs> నేను ఇండస్ట్రీలో నా క్యారెక్టర్స్ లేవు, నేను ఎంత ఫీల్ అవుతున్నది పక్కన పెడితే, నాకు ఇంట్లో నా హస్బెండ్ కానీ, నా అత్తగారు, నా మామగారు, నా ఆడపడుచు, నా ఇంట్లో నా కుటుంబం నాకు ఎప్పుడు నా వెనకున్నారు.
So, family support important.
నాకు అందుకే గర్వంగా ఉంది. నేను ఎన్ని క్యారెక్టర్స్ చేశాను, నేను కారు కొనుక్కోలేదా, షూటింగ్స్ క్యారెక్టర్స్ చేయలేదా, నేను వర్క్ చేయలేదా అనేది కూడా నన్ను ఎవరు ప్రశ్నించరు. నువ్వు తేవాలి మేము తినాలి అని కూడా నన్ను ఇంట్లో ఎవరు అడగరు. నీకు నచ్చితే షూటింగ్కి వెళ్ళు, నీకు నచ్చకపోతే ఇంట్లో ఉండు. నువ్వు అది ఎలా చెప్పాలో కూడా తెలియదు వాళ్ళ మాటలు నేను. అంతే.
సో, కొత్తగా రావాలనుకునే ఆర్టిస్ట్‌లకి మీరు చెప్పే సమాధానం ఏంటి? అమ్మాయిలకి.
అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఇండస్ట్రీకి వచ్చేది ఒకటేనండి. నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, నన్ను నేను చూసుకోవాలి, నన్ను నేను వేరే వాళ్ళకి చూపించుకోవాలి అన్న ఆలోచనతోనే వస్తారు. అమ్మాయి లేదు అబ్బాయి లేదు, ప్రతి మనిషి స్ట్రగుల్ అవుతారు. అమ్మాయి అనేటప్పటికి ఒకలాగా చూస్తారు, అబ్బాయి అనేటప్పటికి ఇంకోలాగా చూస్తారు అంతే. అబ్బాయిలకి స్ట్రగుల్స్ లేవని ఎవరన్నారండి?
ఎలాంటి స్ట్రగుల్స్ మీరు చూసిన?
ఇప్పుడు మీరు యాజ్ ఏ యాంకర్గా మీరు ఏ స్ట్రగుల్ పడకుండా ఈ ప్లేస్లో కూర్చున్నారని మీరు చెప్పగలుగుతారా? అంటే నేను మిమ్మల్ని క్వశ్చన్ చేయడానికి నేను యాంకర్ని కాదు, నేను ఆర్టిస్ట్, మీరు యాంకర్. కానీ మనం ఉన్నది ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించే. మీరు ఏ స్ట్రగుల్ లేకుండా ఈ ప్లేస్లో ఉన్నానని యాజ్ ఏ బాయ్గా మీరు చెప్పగలుగుతారా?
ఇంపాసిబుల్.
ఇంకా అమ్మాయి ఏంటి అబ్బాయి ఏంటి, నాకైతే దృష్టిలో ఇద్దరు ఒకటే. ఇండస్ట్రీకి ప్రతి మనిషి కష్టపడటానికే వస్తాం, మనల్ని మనం ప్రూవ్ చేసుకుంటాకే వస్తాం. మనం ప్రూవ్ చేసుకున్నాక అది కనిపించలేదు తెలీదు, కనిపించే అంత మనుషులు చూడలేదో తెలీదు. అది ప్రతి మనిషి ఫీల్ అవుతారు. యాజ్ ఏ ఆర్టిస్ట్గా కానీ, యాంకర్గా కానీ, డాన్సర్గా కానీ, మాస్టర్గా కానీ, డైరెక్టర్గా కానీ, ప్రతి ఎనీ టెక్నీషియన్ 24 క్రాప్స్లో ప్రతి క్రాప్లో ప్రతి పర్సన్, ఇండస్ట్రీకి సంబంధించిన ప్రతి పర్సన్ ఏదో ఒక సెకండ్లో బాధపడని రోజు ఉందని ఎవరన్నా ట్వీట్ చేయమనండి, నేను వాళ్ళకి సాష్టాంగ నమస్కారం పెడతా.
Any technician.
నడి రోడ్డు కాదు, 4 రోడ్ల మధ్య, 3 రోడ్ల మధ్య, 2 రోడ్ల మధ్య, ఒక్క రోడ్డు మధ్య, ఏ రోడ్లో అయినా సరే నేను సాష్టాంగ నమస్కారం పెడతా. నేను స్ట్రగుల్ పడకుండా ఇండస్ట్రీలో ఈ ప్లేస్లో ఉన్నానని ఒక్కళ్ళైనా చెప్పమనండి. 24 క్రాప్స్లో ఒక్క పర్సన్ చాలు నాకు. Not a boy, not a girl, every one. అది middle age, child age,
Old age.
old age, dead last age, ఎవరి గురించి అయినా అడగండి వెళ్ళి. యాజ్ ఏ యాంకర్గా మీకు ఛాన్సెస్ ఉంటాయి. ప్రతి మనిషిని వెళ్ళి వాళ్ళని ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ గురించి తెలుసుకునే ఇది మీకుంది కాబట్టి మీ లైఫ్లో మీరు ఇండస్ట్రీలో యాంకర్గా ఉన్న రోజుల్లో ఒక్క పర్సన్ చేతైనా చెప్పించండి, నేను ఏ స్ట్రగుల్ పడకుండా I'm very happy అని ఎవరైతే చెప్తారో వాళ్ళకి నేను సాష్టాంగ నమస్కారం పెడతా.
సో అమ్మాయిలకి అబ్బాయిలతో కంపేర్ చేస్తే అమ్మాయిలకి ఇంకొంచెం ఎక్కువ ఉంటాయి ప్రాబ్లమ్స్.
ఇండస్ట్రీ ఎప్పుడు తప్పు కాదండి. చాలామంది ఇండస్ట్రీని తప్పు పడతారు. మన ప్రవర్తన బట్టి ఇండస్ట్రీ ఉంటుంది. నువ్వు ఒక దగ్గర జాబ్ చేస్తున్నారు అనుకోండి, ఫర్ సపోజ్ ఈ మన ఇండస్ట్రీ కాకుండా మట్టెత్తే కూలి మనిషికైనా కష్టం ఉంది, ఆడదానికైనా మగాడికైనా. ఒక జాబ్కి వెళ్ళే ఆడవాళ్ళకి కష్టం ఉంది. అందరు ఆడవాళ్ళని నేను అంటల్లా, కష్టం లేకుండా స్టెప్ ఎక్కి వెళ్ళే ఆడవాళ్ళు చాలా తక్కువ మంది. మన ఇంట్లో బ్యాక్గ్రౌండ్ బాగుండి మనకెవరన్నా పుష్ బ్యాక్ ఇస్తూ అరే నీకెందుకు, నీకు ఇన్ని డబ్బులు ఉన్నాయి నువ్వు పో అని వీళ్ళు సెల్ఫ్గా బయటకు వస్తే మనల్ని ఎవరు టచ్ చేయరేమో. కానీ కష్టపడి బ్రతుకుదామన్న ప్రతి ఒక్క ఆడ మనిషికి మగ మనిషికి కష్టం ఉంది. లేదు అని చెప్పడం తప్పు, అబద్ధం. తప్పని కూడా నేను అన్నది అబద్ధం అవుతుంది.
ఫస్ట్ టైం అంటే ఒక్క అమ్మాయిల కోసమే కాకుండా అబ్బాయిల గురించి కూడా ఇంతలా మాట్లాడడం. వాళ్ళ కష్టం.
సమానం సింపుల్ అండి. మనం ఒక తాపీ పని అంటారు తెలుసు కదా. ఆడవాళ్ళు పనికి వెళ్తారు, మగవాళ్ళు పనికి వెళ్తారు. వీడికి 50 రూపాయలు ఇస్తారు, దానికి 50 రూపాయలే ఇస్తారు. ఇది వేరేగా అడుగుతారు దీన్ని, దాడికి 50 ఇస్తే 30 రూపాయలు మందు తాగిపించరా అని అడుగుతాడు. Right or wrong?
అంటే ఎవరికి ఉండాల్సిన మెంటల్ స్ట్రెస్ ఆడికి ఉంటుంది.
ఉంటుంది. ఈ రోజు వాడికి 30 రూపాయలు పెట్టి తాగిపించకపోతే రేపొద్దున 50 రూపాయలు సంపాదన లేకపోతే ఆ 20 రూపాయలైనా నా ఫ్యామిలీకి నేను తీసుకెళ్ళలేనేమో అని అనుకొని ఈ 30 రూపాయలతో తాగిపిచ్చే మగవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మీరు ఎత్తుక్కుంటే అందులో మీరు కూడా ఒకళ్ళు అవుతారని నేను అనుకుంటా. కాదని చెప్పే ఛాన్స్ ఉండకపోవచ్చు. అంటే మీరు బయట సొసైటీకి చెప్పుకుంటాక నాకేంటండి 3 కార్లు ఉన్నాయి, నాకేంటండి విజయవాడలో ల్యాండ్ కొన్నా, మణికొండలో ల్యాండ్ కొన్నా, నాకు మా అత్తగారికి ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందండి, నా ఫ్యామిలీ మా అమ్మగారి తరపు నుంచి ఇంత ఫ్యామిలీ ఉందండి అని చెప్పుకోవచ్చు. ఎవరు ఎంత చెప్పుకున్నా మన సెల్ఫ్, మన పర్సనల్, మన నా అని ఇంటర్నల్గా మనకున్న లోపల ఉన్న శ్రావణ సంధ్య అనే దాన్ని ప్రశ్నిస్తే ఖచ్చితంగా వచ్చింది ఆన్సర్, నువ్వేం చేసావు అనేది.
సో
నేను దాన్ని నమ్ముకొనే బతుకుతా.